నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 693వ వినిపించే కథ శ్రీ పోరండ్ల సుధాకర్ గారి కథ డైరీలో నేను. రచయిత శ్రీ పోరండ్ల సుధాకర్ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ ఆత్మహత్య చేసుకుందాం రండి నేను వినిపించాను కదా. SSSRK కలం పేరుతో వారు రచనలు చేస్తుంటారు. ఇప్పటికి 50 కథలు విధాత, gotelugu.com, Pratilipi, Aksharalipi online వెబ్లలో ప్రచురితమయ్యాయి. కథలు టైంపాస్ కోసం కాక పాఠకులకు మంచి సందేశాన్ని అందించాలని వారు భావిస్తారు. సమాజంలో జరుగుతున్న సంఘటనల నేపథ్యంలో కథలు వారు రాస్తుంటారు. ఈ కథను ఆసాంతం చదివి అర్థవంతమైన సందర్భోచితమైన ముఖచిత్రాన్ని అందంగా చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. ఓల్డేజ్ హోంలో వరండాలో కూర్చున్న కాశీనాథం ప్రతి నిమిషానికి గేటు వైపు ఆత్రంగా చూస్తున్నాడు. రోడ్డుకిరువైపులా వెళ్తున్న వాహనాల కేసి చూస్తూ ప్రతి నెల 10వ తారీఖున ఖచ్చితంగా ఉదయం 9 గంటలకల్లా వచ్చే తన కుమారుడు పగలు 12 అయినా ఇంకా రాడేమి? అసలు ఏమైంది? పిల్లల్ని చూసి చాలా రోజులవుతోంది. తన మనవడు కౌశిక్ 5వ తరగతి, సుష్మాశ్రీ 6వ తరగతి. వాళ్ళు హాస్టల్కి వెళ్ళి అప్పుడే 5 నెలలవుతోంది. పిల్లలు గుర్తుకు రాగానే కళ్లల్లో నీళ్లు తిరిగాయి కాశీనాథానికి. తన స్నేహితుడు రామదాసు వస్తుండటం చూసి చప్పున తలదించుకుని దోవతితో కళ్ళు తుడుచుకుంటూ ఉండగా కాశీనాథం భుజం మీద చెయ్యేసి అలాగే నిలబడ్డాడు రామదాసు. వస్తున్న ఏడ్పును ఆపలేక మౌనంగా ఏడుస్తూ రామదాసు చెయ్యిని గట్టిగా పట్టుకున్నాడు కాశీనాథం. అనునయంగా, కాశీ, ఎందుకయ్యా ఏడుస్తున్నావు? అసలు ఎందుకు నువ్వు ఇక్కడికి వచ్చావు? రావాల్సిన అవసరం ఏమిటి? మీ అబ్బాయి కోడలు ఇంటి దగ్గర బాగా చూసుకుంటున్నారన్నావు కదా, మరి ఎందుకు ఇలా వచ్చావు? నా పరిస్థితి వేరు, నాకంటూ ఎవరూ లేరు, తప్పని పరిస్థితిలో ఇక్కడ చేరాను. ఇంత బాధ మనస్సులో పెట్టుకుని ఎందుకయ్యా ఇక్కడ ఉండటం? మీ వాడు రాని చెడమడ కడిగి పారేస్తా అని ఆవేశంగా అన్నాడు రామదాసు. చప్పున తలెత్తి రామదాసు కేసు చూస్తూ, వద్దొద్దు, మావాడు చాలా మంచివాడు, మా కోడలు అంతకన్నా మంచిది. కూతురు దగ్గరగా లేని లోటు నాకు కోడలు కళ్యాణి ద్వారా తీరిపోయింది అంటూ కూర్చోరాం అని ఎదురుగా ఉన్న కుర్చీని చూపించాడు కాశీనాథం. కాశీనాథం కేసి విస్మయంగా చూస్తూ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని అతని మొహంలోకి చూస్తూ చూస్తూ అలాగే ఉండిపోయాడు రామదాసు. తన గతాన్ని గుర్తు చేసుకుంటూ కళ్ళు మూసుకున్నాడు కాశీనాథం. ఇంట్లో పాత సామాన్లన్నీ సర్దుతోంది కళ్యాణి. టేబుల్ సొరుగులో ఉన్న పాత పేపర్లు సర్దుతుండగా అందులో నుండి డైరీ కింద పడింది. దాన్ని తీసి టేబుల్ పైన పెడదామని తీసి పెట్టబోయింది కళ్యాణి. పేజీలు పక్కకి తొలగి డైరీలో తన పేరు కనపడగానే భ్రుకుటి ముడిపడి దాన్ని తిప్పు చూస్తుంది. ఈ డైరీ మామగారిది, తాను ఓల్డేజ్ హోమ్కి వెడుతూ మర్చిపోయారు. ఈ డైరీ 10 సంవత్సరాల క్రితం రాయటం ప్రారంభమై మధ్య మధ్య ఆపి మళ్ళీ రాశారు మామగారు. ఇతరుల డైరీ చదవటం సంస్కారం కాదని మనస్సు చదవద్దు అని గోల చేస్తున్నా చూపులు అక్షరాల వెంట పడగట్టనారంభించాయి కళ్యాణికి. 10 సంవత్సరాల ముందు నాటి తేదీ, గత నెల 1వ తారీఖు. నాకు జీవితంలో చెప్పలేని విషాదం. నా అర్ధాంగి సీతకి పక్షవాతం వచ్చిన రోజు. కూతురు శ్రావణి వివాహమై విదేశాలకు వెళ్ళినప్పటి నుంచి ఏదో పోగొట్టుకుంటున్నట్టుగా ఉంటూ చాలా బాధపడుతూ ఏదో ఆలోచిస్తూ చేజేతులా రోగాన్ని కొని తెచ్చుకుంది. తనకి కుడికాలు కుడి చేతి మీదుగా పక్షవాతం రావడం నాకు జీవితం చీకట్లు కొమ్ముకున్నాయని అనిపిస్తోంది. ఆడపిల్లన్నాక వేరే వారి ఇంటికి పంపక తప్పదు. అది తెలుసు కూడా కూతురి మీద బెంగతో రోగం కొని తెచ్చుకోవటం బాలేదు. తన ఆరోగ్య పరిస్థితి అసలే బాగాలేదు. ఇంట్లో పని మనిషిని పెట్టినప్పటికీ తనని సరిగ్గా చూసుకోవటం లేదు. కుమారుడు ప్రభాకర్ దూరాన చదువుతున్నాడు. గెజిటెడ్ ర్యాంక్ ఉద్యోగం కావడంతో బాధ్యతలు ఎక్కువ. అటు ఉద్యోగం ఇటు సీతని చూడటం కష్టంగా ఉంది. ఏం చేయాలో పాలుపోవడం లేదు.
డైరీలో మరో పేజీ చదవనారంభించింది కళ్యాణి. సీత తన పని తాను చేసుకోలేదు. ప్రతిరోజు మొహం కడిగే దగ్గర నుండి స్నానం చేయించటం, అన్నం తినిపించి సీతను వదిలి ఆఫీసుకు వెళ్ళడం ఎంతో ఇబ్బందికరంగా ఉంది. ఎంత పని మనిషి ఉన్నా ఎంతైనా సొంత మనిషి చూసినట్టు చూడలేరు కదా. నాకు తనని చూస్తూ ఉంటే బాధతో ఏడుపొస్తోంది. అన్నం నీళ్లు ఎక్కువ తీసుకుంటే కాలకృత్యాలు ఎక్కువసార్లు జరుగుతాయని తినడం తాగటం తగ్గించింది నా సీత. వారానికి 6 నెలలు ఉపవాసం ఉన్న దానిలా చాలా బక్కచిక్కిపోయింది. నా సీత అనుభవిస్తున్న నరకం పగవారికి కూడా రావద్దు దేవుడా. ఈరోజు నేను సీతకు అన్నం తినిపిస్తుండగా, ఏమండి నాకు ఒక ప్రామిస్ చేయగలరా అంది. చెప్పు సీత, నువ్వేం చెప్పినా ఏనాడైనా కాదన్నానా అని మృదువుగా సమాధానమిచ్చాను. మా పెద్దనాన్న కూతురు నాకంటే 1 సంవత్సరం చిన్నది. తన భర్త చనిపోయి చాన్నాళ్ళయింది. తనని పెళ్లి చేసుకోండి, మీకు నన్ను చూసుకునే ఇబ్బంది తప్పుతుంది. నా మాట మా చెల్లెలు కాదనదు. తనకి కూడా జీవిత చరమాంకంలో ఓ తోడు ఏర్పడినట్టుంటుంది. నా అనేవారు నా పక్కన ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది. ఏమంటారు అని నా వైపు దీనంగా చూసింది సీత. నిజమే సుమా, నాకా ఆలోచనే రాలేదు. నువ్వు చెప్పింది నిజమే. నీ వద్ద మన అనేవారు ఖచ్చితంగా ఉండాల్సిందే అని నవ్వుతూ సమాధానమిచ్చాను. మావారు మంచివారు అంటూ నవ్వుతూ నా చేతిని చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకుని సంతృప్తిగా కళ్ళు మూసుకుంది సీత. పనిమనిషి పిలుపుతో డైరీ చదవటం ఆపి పనిమనిషికి పనులు పురమాయిస్తూ, మామగారు మళ్లీ పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడా అని, తన మామగారు అంత స్వార్థపరుడా, ఈ విషయం గురించి తన భర్త ఎప్పుడూ చెప్పలేదే అని ఆలోచిస్తూ కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకుంది కళ్యాణి. అమ్మా వెళ్ళొస్తా అన్న పనిమనిషి పిలుపుతో ఉలిక్కిపడి లేచి పనిమనిషిని పంపించి మామగారి డైరీని ఆత్రంగా తెరిచి చదవసాగింది కళ్యాణి. ఆఫీస్కి వెళ్ళానే కానీ మనస్సు బాధగా ఉంది. సీత అన్న మాటలు మనస్సుని రంపపు కోతకు గురిచేస్తున్నాయి. ఏం చెయ్యాలి? మళ్లీ పెళ్లి చేసుకోవటం అంటే సీతకు అన్యాయం చేసినట్టు అవుతుంది. ఆ పరిస్థితిలో నేను ఉంటే సీత నన్ను వదిలి ఉండేదా? నేను సీతను మళ్లీ పెళ్లి చేసుకో అనేవాణ్ణా? అయినా మా నాన్నగారికి ఇలాగే పక్షపాతం వస్తే దాదాపు 10 సంవత్సరాల పాటు తనని పసిబిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంది. నాన్నగారు చనిపోతూ సీతను ఎప్పుడూ కష్టపెట్టద్దు, నిజంగా మా అమ్మ కూడా నన్ను ఇంత బాగా చూసుకోలేదు నాన్న, సీతను చాలా జాగ్రత్తగా చూసుకో అని చేతిలో చెయ్యి వేసి ప్రమాణం చేయించుకున్నాడు నాన్న.
అంత గొప్ప వ్యక్తిత్వం కలది నా సీత. తనని కాదని మళ్లీ పెళ్లి చేసుకోవటం ఏమిటి? వెంటనే పేపర్ పెన్ను తీసుకుని ఉద్యోగానికి రాజీనామా చేస్తూ రాసిన లెటరు నా కింద పనిచేసే సుబ్బారావుకిచ్చి హెడ్ ఆఫీసుకి పంపమని కోరి తేలికపడ్డ మనస్సుతో ఇంటికి వచ్చి సీతను దగ్గరికి తీసుకుని తనివి తీరా ఏడ్చాను. ఏమండి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు అని కంగారుగా ప్రశ్నించింది సీత. ఏం లేదురా, ఇక నుండి నిన్నే కనిపెట్టుకుని ఉంటానురా. జాబుకి రిజైన్ చేశాను. ఇన్నాళ్ళు చేసిన ఉద్యోగం వదులుకునేసరికి ఎందుకో బాధ అనిపించింది, అందుకే ఏడ్చాను అన్నాను నవ్వుతూ. ఛా, నేను ఒకటి చెప్తే మీరు ఒకటి చేశారు, ఇదేం బాలేదు అంటూ నా చేతిని గుండెల మీద ఉంచుకుని సంతృప్తిగా కళ్ళు మూసుకుంది సీత. సీత వైపే చూస్తూ నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అనిపించింది నాకు. సీతను తీసుకుని అన్ని తీర్థయాత్రలకు వెళ్లాలని ఉండేది. నాన్నగారికి ఆరోగ్యం బాగాలేక వాయిదా వేయాల్సి వచ్చింది. ఇప్పుడు వెడదామంటే సీత ఆరోగ్యం బాలేదు. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్లుంది నా పరిస్థితి. ఇక జీవితం ఇంతే, దేనికైనా పెట్టి పుట్టాలి కదా. తేదీ మార్పు. ఇలా 3 సంవత్సరాలు సీతతోటిదే లోకంగా గడిచింది. నా సీత శాశ్వతంగా ఒంటరిని చేసి నన్ను వదిలి వెళ్ళి నెలవుతోంది. కార్యక్రమాలన్నీ అయినాక అందరూ వెళ్ళిపోయారు. కుమారుడికి దూరంగా ఉద్యోగం రావడంతో వాణ్ణి పంపించేసరికి నన్ను ఒంటరితనం చుట్టుముట్టింది. నా సీత ఆలోచనలతో ఒక రకంగా ఒంటరితనం దూరమైంది అనుకుంటాను. ఎక్కువగా సీత ఫోటో చూస్తూ ఎక్కువసేపు గడిపేవాణ్ణి. తేదీ మార్పు. నా ఫ్రెండ్ కూతురు కళ్యాణిని ప్రభాకర్కిచ్చి వివాహం జరిపించాను. కాలం ఎవరి కోసం ఆగదు కదా. అప్పుడే నా సీత వెళ్ళి 10 సంవత్సరాలు గడిచిపోయాయి. తేదీ మార్పు. నాకు మనవడు మనవరాలు ఇద్దరూ వచ్చారు. భవిష్యత్ అవసరాల దృష్ట్యా కొడుకు ప్రభాకర్, కోడలు కళ్యాణి ఇద్దరూ జాబ్ చేస్తూ ఉండటం, పిల్లలు చిన్నపిల్లలు కావడంతో వారితోటిదే లోకంగా సంతోషంగా కాలం గడిచిపోతోంది. తేదీ మార్పు. పిల్లలు ఒకరు 5వ తరగతి, ఒకరు 7వ తరగతికి వచ్చారు. వారు చదువులో వెనకబడ్డారని వారిని హాస్టల్లో చేర్పించడంతో నాకు ఒంటరితనం చుట్టుముట్టింది. ఉదయమే కొడుకు కోడలు ఉద్యోగానికి వెళ్ళి ఏ రాత్రో వస్తారు. పనిలో అలసి సొలసి ఉండటంతో వారికి నాతో మాట్లాడే తీరిక ఉండదు. వారి కోసం ఎదురు చూడడం తప్ప వారికి నాతో మాట్లాడే సమయం ఉండేది కాదు. ఎందుకో నాకు ఏడుపొస్తోంది. ఈ ఒంటరి జీవితం ఎన్నాళ్ళు?
ఈ నరకం ఇక చాలు, ఈ జీవితం ముగిసిపోతే బావుండు, నా సీత వద్దకు చేరుకుంటే బావుండు అనిపిస్తోంది. పిరికితనంతో చచ్చి కొడుక్కి కోడలికి చెడ్డ పేరు తేవటం తప్ప మరేం ఉండదు. మరేం చేయాలి? వృద్ధాశ్రమంలో చేరాలి. వృద్ధాశ్రమం అనే కంటే దానిని అనాథ ఆశ్రమం అంటేనే బాగా సూట్ అవుతుంది. అందరూ ఉన్న ఒంటరి జీవితం గడపలేక అందులో చేరేవారే ఎక్కువ. నేను కూడా వెడతాను. ఎవరేమన్నా ఈ నిర్ణయంలో మార్పు లేదు. ఇకంతే. కళ్లల్లో నీరు తిరుగుతుండగా డైరీ చదవటం ముగించింది కళ్యాణి. ఎంత తప్పుగా అర్థం చేసుకుంది మామగారిని. ఎంత మంచి మనిషి. తనలాంటి వ్యక్తికి కోడలుగా రావటం తాను చేసుకున్న అదృష్టం. ఈ డైరీ ఇప్పుడు చదవటమే మంచిదయ్యింది. తాను పడ్డ కష్టాలను ఇప్పటికైనా కాస్త మర్చిపోయే విధంగా తనని ఉంచాలి. బంధాలకు కట్టుబడి ఎంత కష్టమైనా ఓర్చుకున్నాడే కాని ఏనాడు పెదవి విప్పి తనకు ఇది కావాలి అనలేదు మామగారు. తనని ఇకపైన తీర్థయాత్రలకు తీసుకువెళ్ళాలి. తన అంత్యకాలంలో తన సేవలో తరించాలి. డబ్బే జీవితం కాదు. డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. తల్లిదండ్రులకి అత్తమామలకి సేవ చేసుకునే భాగ్యం అందరికీ ఉండదు. తన కుమారుణ్ణి ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్ది పట్టుబట్టి నన్ను కోడలుగా చేసుకున్న తనకి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేనిది. రేపు మామగారిని ఇంటికి తీసుకురావాలి, మళ్ళీ ఎప్పుడూ వృద్ధాశ్రమం వైపు పంపకూడదు అని ఆలోచిస్తూ సంతృప్తిగా కళ్ళు మూసుకుంది కళ్యాణి. ఉదయం 9 గంటలవుతోంది, ఇంకా మంచం దగ్గరేమిటండి? ఈరోజు మీ నాన్నగారి వద్దకు వెళ్లాలనే విషయం మర్చిపోయారా ఏమిటి అంటూ ముసుగు తన్ని పడుకున్న ప్రభాకర్ కప్పుకున్న దుప్పటిని లాగి భర్తకేసి చూసి, ఏమిటండి అలా ఏడుస్తున్నారు అని భుజం మీద చేయి వేసి ప్రశ్నించింది కళ్యాణి. నాన్నగారిని ఒక అనాథగా వృద్ధాశ్రమంలో ఉంచటం నాకు బాధగా ఉంది. ఎక్కడ స్థిమితంగా ఉండలేకపోతున్నా. ఎప్పుడూ నాన్నగారే గుర్తుకొస్తున్నారు. తన మొహం చూడాలంటే బాధగా ఉంది. ఏదో తప్పు చేసిన భావన వెంటాడుతోంది. ఏం చేయాలో అర్థం కావట్లేదురా అని కళ్యాణి మొహం కేసి బాధగా చూశాడు ప్రభాకర్. మీరు బాధపడకండి, ముందు పదండి. మామగారు మన పిల్లల్ని చూసి చాలా కాలమైంది. హాస్టల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకుని మామగారి వద్దకు పెడదాం అని ప్రభాకర్ చెయ్యి పట్టి లేవదీసింది కళ్యాణి. కారు వృద్ధాశ్రమం గేటు దాటి ఆవరణలోకి అడుగుపెట్టడంతో ఆశగా ఎదురుచూస్తున్న కాశీనాథం ఒక్కసారిగా లేచి కారుకు ఎదురొచ్చాడు. కారు ఆగటంతో కౌశిక్ సుష్మాశ్రీలు దిగి తాతయ్య అని ఎదురు వెళ్లడంతో పిల్లల్నిద్దరినీ దగ్గరికి తీసుకుని చిన్నపిల్లాడిలా ఏడవనారంభించాడు కాశీనాథం.
తాతయ్య, ఎందుకు ఏడుస్తున్నారు? ఏడవకండి అని సుష్మాశ్రీ చేతులతో కళ్ళు తుడుస్తుండగా కళ్యాణి దగ్గరికి వచ్చి కాశీనాథం కాళ్ళకి నమస్కరించి, సారీ మావయ్య, తప్పు జరిగింది. మళ్ళీ ఎప్పుడూ ఇలా జరగకుండా చూసుకుంటాను. బట్టలు సర్దుకొచ్చేయండి మావయ్య, మీరు మాతోనే ఉంటున్నారు. పిల్లల్ని హాస్టల్ నుంచి డే స్కాలర్గా మార్చాను. నేను ఉద్యోగం మానేశాను. మీరు రండి మావయ్య అంటూ కాశీనాథం చెయ్యి పట్టి లేవదీసింది కళ్యాణి. నా కోసం నువ్వు ఉద్యోగం మానివేయటం ఏంటమ్మా, వద్దు అన్నాడు కాశీనాథం. మీరు చేసిన త్యాగంలో నేను ఉద్యోగం మానేయటం అనేది అతి చిన్న విషయం అండి. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల కోసం తాము ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. అది పిల్లలకు తెలియదు. అది తెలుసుకునేసరికి తల్లిదండ్రులు ఉండరు. మీరు రాకపోతే మేము ఇక్కడి నుంచి కదలం మావయ్య అని గట్టిగా చేపట్టుకుంది కళ్యాణి. పదండి తాతయ్య, ఇక నుంచి మంచి మంచి కథలు చెప్పాలి, రండి తాతయ్య అని చేయిపట్టి లాగసాగాడు కౌశిక్. కళ్ల ముందు జరుగుతున్న సంభాషణను చూసి ఆశ్చర్యంతోనూ ఆనందంతోనూ కళ్యాణికేసి చూస్తూ ఉండిపోయాడు ప్రభాకర్. కథ చివర్లో చివరగా నా మాట అంటూ రచయిత శ్రీ పోరండ్ల సుధాకర్ ఏమంటారంటే, జీవిత చరమాంకంలో ఉన్న వృద్ధులకు కావాల్సింది పంచభక్ష పరమాన్నాలు కాదు, కేవలం ప్రేమతో కూడిన నాలుగు మాటలు. రోజులో కనీసం 10 నిమిషాలు వారితో గడపండి. అదే మీ తల్లిదండ్రులకు మీరిచ్చే అరుదైన అపురూపమైన కానుక. శ్రీ పోరండ్ల సుధాకర్ గారి కథ డైరీలో నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.